హాయ్ హలో అందరికీ, welcome back to my channel. చాలామంది నెయ్యి చేయడానికి చాలా చాలా రకాలుగా ప్రాసెస్ అనేది ఫాలో అవుతారు కదా. సో నేను ఎలా చేస్తాను అంటే ఇది మా మమ్మీ స్టైల్లో ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. ఎన్ని నెలలైనా సరే ఫ్రెష్గా ఉండి చేయడం కూడా చాలా చాలా ఈజీ, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ మనం స్టోర్ చేసిన మీగడనంతా కూడా మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. నేను ఇక్కడ మేము ఎప్పుడైనా సరే పాల మీగడ తీసుకుంటాము. పిల్లలకు పెట్టడానికైతే నేనైతే పాల మీద నుంచి వచ్చిన మీగడనే ప్రిఫర్ చేస్తాను పెరుగుపై కంటే కూడా. ఎందుకంటే పాలపైనది ఇంకా హెల్తీ బెనిఫిషియల్ అనిపిస్తుంది నాకు. సో అందుకే నేనైతే పాల మీగడనంతా తీసేసుకొని పిల్లలకైతే సపరేట్గా ఇలా ఇస్తాను. మనం ఈ మీగడనంతా గిన్నెలో వేసేసుకొని ఇలా కరిగించేసుకోవాలి బాగా. ఇంకా మనం ఇక్కడ ఎలాంటి మిక్సీ పట్టడం కానీ ఇలాంటివి ఏది నేనైతే ఫాలో అవ్వను. ఇలా చేయడం వల్ల చాలా సింపులే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నెయ్యి చేయడానికి చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ స్టైల్లో మీరు ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇది మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు మొత్తం మనకి ఇదంతా కూడా బాగా మరిగించుకోవాలి. సిమ్లో పెట్టేసే మరిగించుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోయి టేస్ట్ అనేది అంతగా బాగోదు. మనకి క్వాంటిటీ అనేది సగానికి సగం వరకు ఇట్లా ఇలా వచ్చేస్తుంది. మనం దీనికి ఊరికే కలపాల్సిన అవసరం కూడా లేదు, సిమ్లో పెట్టేస్తే ఇంకా అదే అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ మిగతాది కూడా మనకి మొత్తం ఇలా కరిగించేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకైతే నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఎండింగ్లోకి అయితే వచ్చేసింది. మిగతాది మనం ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మిగతాదంతా కరిగిపోతుంది. ఇంకా లాస్ట్కి మనం ఫిల్టర్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ నెయ్యి అయిపోతే రెడీ అయిపోతుంది. మనం ఇలాగే ఏ నెయ్యి అని ఇలాగే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా సింపుల్. ఇక్కడ చూసారు కదా, మనం కొంచెం బాగా ఇలా మనము ఎక్కువసేపు మరిగిస్తే కలర్ అనేది ఇలా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది. లేదు మనకి నార్మల్ కలర్లో రావాలి అంటే కొద్దిగా మరిగించడం తక్కువైనా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మేమైతే ఇంక దీన్ని ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టము, డైరెక్ట్ బయట పెట్టినా కూడా అంతే ఫ్రెష్గా ఉంటుంది ఎన్ని మంత్స్ అయినా సరే. మేము ఇలా చేసి పెట్టుకున్నామంటే 3-4 మంత్స్ వరకు అయినా బయటే పెడతాము, అయినా కూడా ఎలాంటి కూడా ఆ ఫ్రెష్నెస్ అనేది పోదు. ఇక్కడ మీరు ఫస్ట్ చూసేదైతే కొద్దిగా తక్కువ మరిగించింది, అందుకే కలర్ కొంచెం ఎల్లోయిష్గా ఉంది. ఇలా చేసుకొని ట్రై చేయండి, మీకు చేయడం కూడా చాలా సింపుల్. ఎక్కువ గిన్నెలు పట్టడం కానీ ఎక్కువ ప్రాసెస్ కూడా పెద్దగా ఉండదు. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you so much for watching. Bye bye.